మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అన్నారు, గత ప్రభుత్వంలో నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేల కోట్లు ఇస్తే ఇప్పుడు వరకు దానికి దిక్కుమొక్కు లేదు, ఒక అభివృద్ధి కానీ ఒక రాయి కానీ వేసిన పాపం లేదు. మళ్ళీ రాళ్ల మీద వీళ్ళు బొమ్మలు వేసుకున్నారు. మరి ఇవాళ రోజున అదే జలధార విషయాన్ని తీసుకుంటే మరి దేశంలోనే నెంబర్ వన్ స్థాయిగా మనం దూసుకెళ్తున్నాం కదా, మరి దీనికి సమాధానం చెప్పరా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమనంటే నేను అదే సార్, నేను స్టార్టింగ్లో అన్నది కూడా ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఈ ఆ కార్యకర్తలు కానీ రప్పా రప్పా అనడం కానీ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కానీ రాష్ట్ర అభివృద్ధి బాట ఏ విధంగా వెళ్తుందని చూడాలి.
ఓకే. ఉమ్,
మేము నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు అని అన్నారు, మీరు జాబ్ క్యాలెండర్ అన్న తీసారా?
ఉమ్,
మేము ఇవాళ రోజున మంచి మంచి అంతర్జాతీయ స్థాయి సంబంధించిన కంపెనీలు మేము తీసుకొచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మేము మాట ఇస్తున్నాం. ఆ మాట నిలబెట్టుకునే దిశగానే మేము మా మంత్రాలు జరుపుతున్నాము.
ఉమ్,
మేము కంపెనీలతో ఇక్కడ ప్రారంభోత్సవాలు కూడా మేము చేసే పరిస్థితి ఏర్పడిపోయింది. మరి ఇక్కడ వైజాగ్లో జరిగిన సమ్మిట్లో ఇవాళ రోజున దాదాపు పదమూడున్నర లక్షల కోట్ల వరకు పెట్టుబడులు పెట్టడానికి వచ్చారంటే మరి ఆ విజనరీ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వ్యక్తి మరి అటువంటి కంపెనీలతో మాట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
లోకేష్ గారు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద సంస్థలు గూగుల్ లాంటి కంపెనీలతో సంప్రదింపులు చేసి ఆంధ్ర రాష్ట్రానికి వస్తుందంటే పక్క రాష్ట్రాలు కూడా కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి. ఆ రాష్ట్రంలో నిరుద్యోగులు కూడా ఇవాళ రోజున ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు, ఆంధ్ర రాష్ట్రంలోనైనా మన రాష్ట్రంలో గూగుల్ లాంటి కంపెనీలు రావా అని చెప్పేసి అక్కడ ప్రశ్నించే పరిస్థితి ఏర్పడిపోయింది. మరి ఇవన్నీ కాదా, ఇవన్నీ అభివృద్ధి కాదా? మరి ఏమైనా మాట్లాడితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం పథకాల ప్రకారంగానే మాట్లాడతారు, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడరు, రాష్ట్రం ఏ స్థాయిలో ఉన్నదని మాట్లాడరు. మీరున్న టైంలో రాష్ట్రాన్ని ఏ అధోగతి పాలు చేశారు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మేము ఇంకా చాలా టైం ఉంది ఎలక్షన్కి, ఇంకా ఒక మూడు సంవత్సరాలు ఉంది. ఇప్పుడు ఇంకా జరిగింది ఇంకొక రెండు సంవత్సరాల కాలంలోనే. దీంట్లో భాగంగానే మేము మీరు చూసుకుంటా ఉండంటే నరేంద్ర మోదీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని మేము ఏ విధంగా దుర్వినియోగం చేయకుండా రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా చేస్తున్నాం అని చెప్పేసి ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అప్పులు చేస్తున్నారు అంటున్నారు, ఖచ్చితంగా అప్పులు చేస్తారు.
ఉమ్.
ఏ రాష్ట్రమైనా అప్పులు చేయందే అభివృద్ధి బాట పట్టదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. కానీ వాళ్ళ రోజున రెండున్నర లక్షల రూపాయలు మేము చేసామంటే ఆ మాట తప్పులు మాటలు.
Okay sir. Yes yes. Um,
ఇంకోటి, మేము చేసిన అప్పులు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయని చెప్పమా?
um,
మీరు ప్రభుత్వం గత ప్రభుత్వంలో మీరు చేసిన బకాయిలు మేము తీర్చడంలో మేము మేమే బకాయిలు కట్టుకుంటూ వెళ్తున్నాం.
um,
ఇవాళ పెన్షన్లు ఒకటో తారీఖు కల్లా మేము పెన్షన్లు ఇస్తున్నాం.
um,
ఆ పెన్షన్లు మరి మరి ఇవ్వాలి కదా.
um,
ఆ పెన్షన్ల విషయంలో మేము ప్రభుత్వం మాట తప్పకుండా మరి ముందుకెళ్లాల్సిన పరిస్థితి.
um,
అదేవిధంగా జీతాలు ప్రతి నెల ఐదో తారీఖు కల్లా మేము జీతాలు ఇచ్చే పరిస్థితి ఏర్పడిపోయింది.
um.
మరి ఇట్లాంటి పరిస్థితులన్నీ చూసుకొని రాష్ట్రానికి గత ప్రభుత్వం చేసిన పాలన ఒక గుదిబండలాగా ఉంది కాబట్టి ఇవాళ రోజున మేము పాలన అనేది కొంచెం జాప్యం అంటే మా కొంచెం ఆలస్యమైనా కానీ మేము చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
Yes yes okay
అటు దాన్ని ఇవాళ రోజున వీళ్ళు ఏదో భూతత్వంలో చూసి అప్పులు గొప్ప చేస్తారు, రాష్ట్రాన్ని ఏదో గాడిలో పడేశారు, వీళ్ళేమి అభివృద్ధి చేయట్లేదు, పద్దెనిమిది నెలల కాలంలో అద్భుతాలు ఏం సృష్టించలేదు, మేమేమో ఐదు సంవత్సరాల కాలంలో అద్భుతాలు సృష్టించామంటే అది ఎంతవరకు సబబు?
okay అండి. Yes okay sir, okay sir, okay వస్తా, మళ్ళీ వస్తా. లక్ష్మీకాంత్ గారు వస్తా, ఒక చిన్న బ్రేక్ ఉంది, బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Break please.